Audio Jungle. Audio Jungle.
ఈ విజయం దుబ్బాక కార్యకర్తలది, ఈ విజయం మీకే అంకితం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. దుబ్బాక సత్తా ఏందో యాభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చి చూపించారు. మాయ మాటలతో, మోసపూరిత వాగ్దానాలతో ఒక్కసారి మోసం చేయగలుగుతావు కానీ ఎప్పుడూ మోసం చేయలేవు లేవు అని తీర్పు. అద్భుతమైన విజయాన్ని చూపించి కార్యకర్తలు దుబ్బాక అంటే మా గులాబీ పార్టీ అడ్డా అని చెప్పి మరొకసారి చూపించారు. Telangana ఉద్యమంలో కూడా సతీష్ అన్నాడు, ఏమనుకోవద్దని, ఏమనుకునేది ఏం లేదు. నిజంగా కూడా Telangana ఉద్యమంలో అరెస్టులు జరుగుతున్నాయంటే ఫస్ట్ దుబ్బాకలు అవుతుండే, పోరాటం అంటే దుబ్బాకలు ఉంటా ఉండే, ధర్నాలంటే దుబ్బాకలో ఉంటుండే, రోడ్ ఎక్కుడంటే దుబ్బాకలో ఉంటుండే. అరే సెవెంటీన్త్ సెప్టెంబర్ జెండా ఎగరేయాలంటే దుబ్బాక ఎంఆర్ఓ ఆఫీస్ మీద ఎగురుతుండే. ధర్నాలకు, పోరాటాలకు, Telangana ఉద్యమానికి పుట్టిన ఇల్లు మన దుబ్బాక గడ్డ. అదేదో దురదృష్టవశాత్తు ఒక్కసారి మిస్ అయింది కానీ తిరిగి మళ్ళీ ఒకసారి brs party కంచు కోట ఈ దుబ్బాక రుజువు చేస్తున్నారు. ఈ విజయం ముమ్మాటికి మా బీఆర్ఎస్ సైనికులది, మా ఉద్యమకారులని చెప్పి నేను మనం చేస్తాము. నిజంగా మీకు నేను ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేను. మా గౌరవాన్ని నిలబెట్టినారు. పోయినసారి నేను చాలా బాధపడ్డా, అయ్యో పోయింది అని. ఒక ఆరు నెలల దాకా నా మనసులోకి ఇలా బాధ పోలే, కానీ దాని వడ్డీతో సహా చెల్లించి యాభై నాలుగు వేల మెజార్టీ వచ్చింది. యాభై నాలుగు వేల మెజార్టీ ఇచ్చిండ్రు. నిజంగా నాకు బిర్యానీ తినిపించినంత సంతోషం కనిపించింది. ఒక దశలో నాకు కూడా ప్రభాకర్ మీద కత్తిపోటు అయినప్పుడు చాలా భయపడ్డాను. ఒక నిజం చెప్తాను మీకు ఇవాళ, మరి ప్రభాకర్ ఏమనుకుంటున్నా నాకు తెలియదు, కానీ కత్తిపోటు జరిగినాక తెల్లారిపోయినా ఆయన బాగా నొప్పిలో ఉన్నాడు, మాట్లాడలేదు. నేను ఆడికి చేయకుండా మీటింగ్కి వచ్చిన. రెండవ రోజు మళ్ళీ పోయినా మాట్లాడదామని. అంటే అప్పటిదాకా నాకు ఏందో తెలియదు, అన్న ఏం ఆలోచించిండో, ఎలక్షన్ వ్యవహారం ఏందో, ఆయన ఎట్లా నడుపుతా అన్నాడో, ఏం దాకా ఏమన్నా ఏం మాట ఇచ్చిండో నాకేం తెలియదు. ఆయన ఏమో దవాఖాన ఎలక్షన్ నెత్తి మీదకి వచ్చినాయి, నామినేషన్లు పడుతూనే ఉన్నాయి. ఏం చెప్పాలో నాకు సమయం లేదు. రెండో రోజు పోతే అంటాడు, అన్న నేను పోటీ చేయను అంటాడు.
ఎందుకే అన్నా, ఏం రాజకీయాలన్నా నేను ఎవరికైనా చీమ కన్నా హాని చేసిందా, నేనేమన్నా తప్పు చేసిందా, ఎవరిని పల్లెత్తు మాట అన్నానా, ఇదేం కత్తిపోటన్నా ఏమైనా నాకు అంత మంచిగా అనిపిస్తలేదు రాజకీయాల్లో అన్నాడు. అంటే నేను ధైర్యం చెప్పి, అన్నా నీలాంటి మంచి మంచి దుబ్బాకకు కావాలి, నీలాంటి మంచి వాళ్ళు ప్రజలకు ఉండాలి, నువ్వేం భయపడకు, నేనున్నా, నేను బాధ్యత తీసుకుంటా, అవసరమైతే సిద్దిపేట ఇడిచిపెట్టి దుబ్బాకలో కూర్చుంటా, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి చెప్పినాక కూడా అంటే ఇంకొక రోజు టైం చేయలే ఆలోచించుకుంటాను. మీరందరూ ఫోన్లు కొడితే నాకు ఏం చెప్పాలో తెలుస్తలేదు, మీకు ఏం చెప్పాలో తెలియదు, ఆయనేమో వద్దంటాడు. అంటే ఒక మంచి మనిషికి ఏమైందంటే బాధ కలిగితే, ఎందుకంటే ఏమైనా తప్పు జరిగినప్పుడు శిక్ష పడితే తప్పు జరిగింది అని అర్థం చేసుకోవచ్చు. చేయని నేరానికి, చేయని తప్పుకు, ఏ పాపం ఎరగని వ్యక్తికి, ఎవరిని పల్లెత్తు మాటనని వాడు, పదేళ్ళు ఎంపీగా ఉంటే ఎవరు మనసు కూడా నొప్పించని వ్యక్తి, అందరి మనిషి ఆజాత శత్రువు మన ప్రభాకర్ రెడ్డి. సో అలాంటి వ్యక్తి చాలా బాధపడ్డాడు. కానీ అప్పుడు నా పరిస్థితి నాకు ఇంకా గందరగోళం, అరే ఇది ఎట్లనే గెలవాలి, ఇది పోయింది తెచ్చుకోవాలంటే గిట్లయిపోయా అని చాలా బాధపడ్డా నేను కూడా ఒక రోజంతా. కానీ చాలా రిక్వెస్ట్ చేసి మళ్ళా నువ్వు ఎందుకు వదిన పంపి నేను చూసుకుంటా అని చెప్పిన. మా సిద్దిపేటలో నేనే పెడతానా, మేమందరం దుబ్బాకలం సిద్దిపేటలో కలిసి పనిచేస్తాం, నువ్వు రంది పడకు అని చెప్పి ధైర్యం చెప్తే నిజంగా మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక ప్రభాకర్ రెడ్డి లాగా పనిచేసినారు. అభ్యర్థి ప్రచారంకు రాకపోయినా చాలా కష్టపడి కసితో పనిచేసింది. మీ కసి డబ్బలిప్పితే కానీ బయటపడలేదు. ఎంత కసి ఉన్నదో అది అర్థం కాలేదు, ఆ కసి డబ్బలిప్పినాకనే బయటపడ్డది. నిజంగా మా కిషన్ రెడ్డి కనబడుతున్నాడు, అదేవిధంగా మేడికాయల వెంకటేశం, ఇంకొక అన్న యాడ్ చేసుకోవాలి, మా ఎల్లు రవీందర్ రెడ్డి. పాపం ఆయన దుబ్బాకల తిరిగి తిరిగి ఆయనకు అప్పటికే డిస్క్ ప్రాబ్లం ఉండే, ఆయనకి డిస్క్ కొలాప్స్ అయితే మేజర్ వెన్నుపూసకు మేజర్ సర్జరీ అయ్యి ఇప్పుడు ఇంట్లో ఉన్నాడు. బట్ ఆయన కూడా మీరు చప్పట్లు కొట్టి thanks చెప్పాలి. దుబ్బాక రూరల్ మండలం బాగా తిరిగి తిరిగి మంచి సమన్వయం చేసి మంచి మెజార్టీ తెచ్చే ప్రయత్నం చేసిండు. వాడు మా శ్రీహరి యాదవ్ కూడా కనబడుతుండు, మేడికాయల వెంకటేశం కనబడతలేడు, మా చిన్నం రాజ్కుమార్ అన్న కనబడుతుండు, ప్రభాకర్ వర్మ కనబడుతున్నాడు, కిషన్ రెడ్డి కనబడ్డాడు, మోహన్ రెడ్డి మా పెద్దలింగారెడ్డిపల్లి తమ్ముడు కనబడుతున్నాడు. చాలా మంది కూడా వచ్చి మీతో పాటు కలిసి పనిచేసినారు. అసలు ఎవరు అవసరమే లేదు, ఏదో దెబ్బతిన్న పానమని కలిపినాం, కానీ మీకే గిట్ల కడుపులో ఇది ఉన్నదనుకుంటే అవసరం మారిపోతుండే. బట్ ఏది ఏమైనా మీకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. చాలా మంచి ఫలితాన్ని ఇక్కడ రాబట్టారు.